Hi guys, welcome to our YouTube channel My Life Travel. మనం ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ బాగా రెడీ అవ్వాలనుకున్నప్పుడు మనకి శారీకి కానీ లేకపోతే డ్రెస్సుకి కానీ మ్యాచింగ్ జ్యువెలరీ ఒక్కటే ఉంటే సరిపోదు. ఆ జ్యువెలరీతో పాటు మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉంటేనే ఆ లుక్ ఎలిగేట్ అవుతుంది. అందుకే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న Silk Thread Bangles అయితే ఎలా సింపుల్గా మన ఇంట్లోనే ఓన్గా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో. కొంతమంది అయితే ప్లాస్టిక్ గాజులతో కూడా చేస్తారు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్. నాకైతే ప్లాస్టిక్ గాజులతో చేయడం ఇష్టం ఉండదు, అందుకే గాజులు అయితే తీసుకున్నాను. మనకి ఎంత సైజులో గాజు కావాలా అనేసి మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ ఇలా గమ్ముతో అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాంగిల్స్ని ఒకదాని తర్వాత ఒకటి గమ్ వేసి అంటించేసి బాగా ఆరనివ్వాలి, అవి బాగా ఫిక్స్ కావాలి. ఈ విధంగా ఈ గాజులు ఆరేలోపు మనం థ్రెడ్ తీసుకొని థ్రెడ్ ఎలా చుట్టుకోవాలో నేను చూపిస్తాను చూడండి క్లియర్గా. ఒక ఫ్యాడ్ని అయితే తీసుకోండి. మీకు ఫ్యాడ్ అందుబాటులో లేకపోతే మన దగ్గర లాంగ్ నోట్ బుక్ ఉంటుంది కదండి, లాంగ్ నోట్ బుక్ కైనా మనం ఈ విధంగా దారాన్ని చుట్టుకోవచ్చు. మనకి బ్యాంగిల్స్ 2 అటాచ్ చేసామంటే సన్న గాజులకి ఒక 20 థ్రెడ్స్ తీసుకుంటే చుట్లు సరిపోతుంది. అదే లావుగా ఉన్నిందంటే ఒక 30, 35 మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత అన్ని పోగుల్ని ఒక చోట గమ్ముతో అటాచ్ చేయాలి. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత మనం బ్యాంగిల్స్ ఆరిపోయాయండి, గమ్ము పూసినవి బాగా అటాచ్ అయ్యాయి. బ్యాంగిల్కి కూడా లోపల వైపు గమ్ము పూసుకొని ఈ థ్రెడ్ని అందులో పెట్టి బాగా ప్రెస్ చేయాలి. ఒక 5 మినిట్స్ అలానే వదిలేసామంటే బాగా ఫిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, టైట్గా మరీ టైట్గా పట్టుకోకండి, ఇది గాజు గాజు కాబట్టి విరిగిపోతుంది. కొంచెం లైట్గా ప్రెస్ చేసి మనం ఈ విధంగా థ్రెడ్ని చుట్టూ వెళ్ళాలి. ఈ థ్రెడ్ చుట్టేటప్పుడు ఎక్కడైనా మనం లూజ్ వదిలామంటే మొత్తం డిస్టర్బ్ అయిపోతుందండి, మొత్తం లూజ్ అయిపోతుంది థ్రెడ్ అనేది. ఈ విధంగా బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టడం చివరికి వచ్చిన తర్వాత లాస్ట్లో కొద్దిగా గమ్ వేసి గాజు పైన ఆ థ్రెడ్ని అయితే అతికిచ్చేస్తాం. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేసుకుంటాం. చూసారా మన ప్లెయిన్ బ్యాంగిలు థ్రెడ్ బ్యాంగిల్గా ఎలా మారిందో, ఎంత అందంగా ఉందో. మనము కొంచెం ఓపిక పెట్టుకొని కూర్చొని చేసుకున్నామంటే మనకి నచ్చిన కలర్లో మనకి నచ్చిన డిజైన్లో మనమే ఓన్గా ఇంట్లో చేసుకోవచ్చండి ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే. బ్యాంగిల్స్ థ్రెడ్ చుట్టడం అయిపోయిన తర్వాత కొంతసేపు ఒక 2-3 మినిట్స్ అయితే అలానే వదిలేయాలి గమ్ము బాగా ఫిక్స్ కావడానికి. ఆ తర్వాత మనకి బ్యాంగిల్స్ పైన ఏ డిజైన్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ని మనము ఇలా పూసలు ఉంటాయి కదండి బ్యాంగిల్స్వి స్టోన్స్, ఇలా గమ్ పూసి మనకి నచ్చిన డిజైన్ అయితే డిజైన్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్ పైన. థ్రెడ్ బ్యాంగిల్స్ మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే బయట షాప్స్లో కొనాలన్నా కూడా టూ మచ్ కాస్ట్ అండి. అసలు మనం సింపుల్గా తక్కువ బడ్జెట్లోని ఇంట్లోనే ఈజీ చేసుకోవచ్చు. ఇలా మనము స్టోన్స్ని డిజైన్గా అంటించినప్పుడు వాటిని ఒక 5 to 10 minutes gum బాగా ఆరేంత వరకు సైడ్ పెట్టేయాలి. బ్యాంగిల్స్ని అయితే టచ్ చేయకండి, ఆ గమ్ అంతా మళ్ళీ గాజు మొత్తానికి అవుతుంది. ఈ గమ్ మొత్తం ఆరిపోయిన తర్వాత మనం వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే మన బ్యూటిఫుల్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.